వెల్కమ్ టు జేటివీ న్యూస్ ఇంటి మ్యూటేషన్ కి లంచం తీసుకుంటుండగా మున్సిపల్ బిల్ కలెక్టర్ కంప్యూటర్ ఆపరేటర్ అవినీతి నిరోధక శాఖ అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు ఈ సంఘటన గురువారం మేడ్చల్ జిల్లా షామీపేట్ మండలం తూమ్కుంట మున్సిపాలిటీలో జరిగింది రంగారెడ్డి జిల్లా రేంజ్ ఏసీబీ డీఎస్పీ ఆనంద్ కుమార్ తెలిపిన వివరాల ప్రకారం నగరానికి చెందిన ఓ వ్యక్తి తూముకుంట మున్సిపాలిటీ వార్డు పరిధిలో రెండు ఇళ్లను కొనుగోలు చేశారు వాటిని మున్సిపల్ రికార్డుల్లో తమ పేరు నమోదు చేయాల్సిందిగా ఏడాది క్రితం అర్జీ పెట్టుకున్నాడు అందుకు కావాల్సిన ప్రాసెస్ ఫీజు చెల్లించాడు ఈ విషయమై షామీర్పేట గ్రామ పంచాయతీ ప్రస్తుత వార్డు కార్యాలయంలో సీనియర్ అయిన బిల్ కలెక్టర్ రామ్రెడ్డి కంప్యూటర్ ఆపరేటర్ శ్రావణ్ ను కలిశాడు వారు అతని అర్జీని పరిశీలించిన అనంతరం మ్యూటేషన్ కొరకు తమకు ఇరవై వేలు చేశారు ఆ డబ్బులు ఇస్తేనే మ్యూటేషన్ చేస్తామని ఏడాదిన్నరగా వేధిస్తున్నారు డబ్బులు ఇస్తేనే పని చేస్తామని తెగేసి చెప్పారు దీంతో విసుగు చెందిన ఇంటి యజమాని ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు ఈ మధ్యలో ఒకసారి వార్డ్ ఆఫీస్ వెళ్ళినప్పుడు అక్కడ రామరెడ్డి గారు అని చెప్పేసి బిల్ కలెక్టర్ ప్లస్ శ్రావణ్ అని చెప్పేసి కంప్యూటర్ ఆపరేటర్ ఆయన బిల్ కలెక్టర్గా కూడా విధులు నిర్వహిస్తారు ఈ ఇద్దరు కలవడం జరిగింది వాళ్ళ తర్వాత ఒకసారి వీళ్ళ ఇంటికి వచ్చేసి కూడా మీరు ఇట్లా ఈ ట్యాక్సెస్ కోసం వచ్చిన మీటింగ్కి మీద ఒక పెండింగ్ వర్క్ ఉంది మా రెండు మ్యూటేషన్ వర్క్స్ ఉన్నాయి ఆ మ్యూటేషన్ వర్క్స్ కంప్లీట్ కావాలంటే ఇరవై వేలు రూపాయలు చేయలేదు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది మంచి రూపంలో అని చెప్పేసి డిమాండ్ చేయడం జరుగుతుంది దాని తర్వాత ఇక్కడ మళ్ళీ అన్ని రిక్వెస్ట్ చేస్తారు మా పెండింగ్ ఇస్తారు మీకు చేయండి ఎందుకంటే మేము ఆల్మోస్ట్ వన్ హాఫ్ ఏళ్ళ నుంచి తిరుగుతున్నాము అన్నా కూడా వాళ్ళు ఖచ్చితంగా అది ఇస్తేనే కానీ పని కాదు అని చెప్పేసి క్లియర్ కట్గా చెప్పడం జరిగింది దాని తర్వాత అతను మాది లక్ష్మి ఇవ్వడం ఇష్టం లేక మమ్మల్ని అప్రోచ్ అయ్యి మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆ కంప్లైంట్ని రిజిస్టర్ చేసుకుని ఈరోజు అతను ఇరవై వేలు రూపాయలు కంప్లైంట్ ఎవరైతే మన కంప్లైంట్ ఉన్నాడో అతను వచ్చేసి ఇక్కడ శ్రావణ్ కుమార్గా అతనికి ఇరవై వేల రూపాయలు ఇస్తున్నగా అదే డౌన్గా పట్టుకోవడం జరిగింది వీళ్ళిద్దరం ఎవరు అన్నారు సార్ ప్రస్తుతానికైతే మా దర్యాప్తులో ఇద్దరు వెళ్ళినా ఇంకా దర్యాప్తు నడుస్తుంది ఇంకెవరన్నా దీంట్లో కనెక్టెడ్ పర్సన్స్ ఉన్నారా అని కూడా మేము దర్యాప్తు చేస్తున్నాము రివీల్ అయితే తప్పకుండా చెప్తాము సిటీ కలెక్టర్ శ్రావణ్ లో అదేనండి ఇప్పుడు విచారణ అయితే జరుగుతోంది ఈ విషయంలో ఏమైనా కనెక్షన్స్ ఉన్నాయా